అందరికీ నమస్కారం. నా పేరు కందాల దుర్గా ప్రసాద్. మాది ఉండి నియోజకవర్గం ఆకివీడు మండలం సిద్ధాపురం గ్రామానికి జనసేన పార్టీ గ్రామాధ్యక్షుడిని. అయితే పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్యన ఒక పదవి బాధ్యత, జనసేన పదవి బాధ్యత అని చెప్పి ఒక ప్రోగ్రాం పెట్టారు. ఆ రోజు ఆయన దిశానిర్దేశం చేశారు. కూటమిలో భాగంగా కొన్ని ఆటుపోట్లు ఉంటాయి. ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా ఏదేమైనా సరే మనం జనసేన బలోపేతం చేసుకుంటూ జనసేనకు సంబంధించిన అభ్యర్థులు వార్డు మెంబర్ కాడి నుంచి వైస్ ప్రెసిడెంట్ అవ్వచ్చు, ప్రెసిడెంట్ అవ్వచ్చు, ఎంపీపీ టు జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, ఎంపీపీలు, కౌన్సిలర్లు, ఇలా ఏ స్థాయిలో అయినా సరే స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినప్పుడు సమర్థవంతంగా ఎదుర్కోవాలి మనం అని దిశానిర్దేశం చేయడం జరిగింది. ఎవరు ఎవరికి భయపడవసరంలా, ప్రతి ఒక్కడికి కూడా మీరు ఫస్ట్ నుంచి కష్టపడ్డారు పార్టీలో, మీరు బలంగా వెళ్ళండి, మీ వెనకాల నేను ఉన్నానని భరోసా ఇవ్వడం జరిగింది. గొప్ప గొప్ప మాటలు ఆయన చెప్పారు. దేశ రాజకీయాలకే ఆదర్శవంతమైన మాటలు ఆయన చెప్పారు. ముఖ్యంగా ఇవన్నీ ఆయన చెప్పారు. సరే, ఇంత నిజాయితీ గల నాయకుడు వచ్చేసాడు అని చెప్పేసి ఎయిటీ పర్సెంట్ వైసీపీకి సంబంధించిన సర్పంచులు, ఉప సర్పంచులు, మెంబర్లు వాళ్ళే ఉన్నారు వార్డుల్లో. వాళ్ళందరినీ ఓడించండి, చిత్తు చిత్తుగా ఓడించి కూటమి ఎలాగైతే ఓడించి చిత్తు చిత్తుగా పదకొండుకు పరిమితం చేసిందో జగన్ని, గ్రౌండ్ లెవెల్లో కూడా పంచాయతీల్లో మన కూటమి సత్తా చూపించాలి. ప్రెసిడెంట్ టీడీపీ ఉంటే వైస్ ప్రెసిడెంట్ జనసేన ఉండాలి, వైస్ ప్రెసిడెంట్ టీడీపీ ఉంటే ప్రెసిడెంట్ జనసేన ఉండాలి, లేకపోతే బీజేపీ ఉండాలి. అక్కడక్కడ బీజేపీకి కూడా ఇవ్వాలిగా పొత్తులో భాగంగా, అలాగే బీజేపీ ఉండాలి. లేదు వార్డు మెంబర్ల స్థాయికి వచ్చేసరికి ఒక పది వార్డులు పన్నెండు వార్డులు ఉన్నాయంటే అందులో మూడో వంతు అంటే మన పార్టీకి రావాల్సిన థర్టీ పర్సెంట్ వాటా వార్డు మెంబర్స్ మనం ఒక పది వార్డు మెంబర్లు అనుకుంటే నాలుగు ఐదు వార్డు మెంబర్లు, నాలుగు వార్డు మెంబర్లు అన్నా మినిమం నాలుగు మూడు వార్డు మెంబర్లు అన్నా జనసేన పార్టీ తరఫున ఉండే విధంగా ప్రతి పంచాయతీలు చేయగలిగితే మట్టికి వైసీపీ అనేది నామరూపాలు లేకుండా చేయొచ్చు మనం. ఇలాంటి రాష్ట్రానికి పట్టిన దరిద్రాన్ని వదిలించాలంటే ఈ విధంగా జనసేన వాళ్ళని మమేకం చేసి ప్రతి పంచాయతీలో కూడా జనసేన అనే వాళ్ళు ముగ్గురు నలుగురు వార్డు మెంబర్లు ఉండేలాగా చేసుకుంటే ఖచ్చితంగా సాధ్యం అవుద్దని చెప్పేసి గ్రౌండ్ రిపోర్ట్ కూడా పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. తద్వారానే ఆయన మాట్లాడడం జరిగింది. ఇవన్నీ తెలుసుకుని కొంతమంది గ్రౌండ్ రియాలిటీలోకి వచ్చేసరికి పంచాయతీల్లో ఏం చేస్తున్నారంటే, ఇంకా రెండు నెలల పదవీ కాలం ముగుస్తుంది పంచాయతీ ప్రెసిడెంట్లకి. నేను రీసెంట్గానే వార్తల్లో ఒక news headline, news paper article కూడా చూశాను. పంచాయతీ ప్రెసిడెంట్లు ఇప్పుడు హుటాహుటిన దొంగ బిల్లులు పెట్టుకుని, చిన్న చిన్న పనులకు కూడా పెద్ద పెద్ద బిల్లులు పెట్టుకుని పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు విడుదల చేసిన నిధులన్నీ కూడా మొత్తం వాడేస్తున్నారు. చిన్న చిన్న ఫేక్ బిల్లులు, దొంగ బిల్లులు పెట్టేసుకుని గతంలో ఆరితేరిపోయారు కదా వీళ్ళు, గత పది సంవత్సరాల నుంచి దశాబ్దాలుగా తినేస్తున్న ఆరిపోయారు కదా, ఆరితేరిపోయారు. ఈ దశాబ్దాలుగా తినేసినట్టు ఇప్పుడు కూడా తినేద్దామని దొంగ బిల్లులు, ఫేక్ బిల్లులు పెట్టుకుని అతి దారుణంగా తినేస్తున్నారు. ఇంకా రెండు సంవత్సరాలే పదవీ కాలం ఉందని చెప్పేసి ఒక పెద్ద ఆర్టికల్ రాసింది ఒక పేపర్, ప్రముఖ పేపర్ అది. చాలా లక్షల మంది పేపర్ చదువుతారు రోజు ఆ పేపర్. అలాంటి పెద్ద పేపరే వార్తాపత్రికే ఈ న్యూస్ ఆర్టికల్ రాసింది. అది కూడా కూటమి ప్రభుత్వానికి సంబంధించిందని వైసీపీ వాళ్ళు విమర్శిస్తారు. అలాంటి పేపర్లోని ఇవన్నీ రావడం హాస్యాస్పదం, లేకపోతే విడ్డూరం, లేకపోతే నిజం అనుకోవాలో ఏమనుకోవాలో ప్రజలే నిర్ణయించుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు కూడా దీని మీద దృష్టి పెట్టాలి. ఎందుకంటున్నానంటే గ్రౌండ్ లెవెల్లో పవన్ కళ్యాణ్ గారు ఇచ్చే నిధులు సీసీ రోడ్లకి, బీటీ రోడ్లకి, డ్రైనేజీలకి, లేకపోతే అక్కడ నీటి సదుపాయం లేని వాళ్ళకి నీటి పైప్ లైన్లకి, ఇలాంటి వాటికి పవన్ కళ్యాణ్ గారు నిధులు ఇస్తున్నారు. స్ట్రీట్ లైట్లకి ఇలాంటి వాటికి వాడాలి. కానీ వాటికి కాదు అని చెప్పేసి దొంగ బిల్లులు పెట్టుకుని డబ్బులన్నీ పంచాయతీ డబ్బులు రెండు సంవత్సరాలు పదవీ కాలం ఉంది కదా అని ఎయిటీ పర్సెంట్ వైసీపీ సర్పంచులు ఈ విధంగా మిస్యూజ్ చేస్తున్నారు అంటే అది పెద్ద మొత్తంలో ఫ్రాడ్ అవుతుంది. పవన్ కళ్యాణ్ గారు తొందరగా దీని మీద స్పందించి తొందరగా యాక్షన్ తీసుకుని నిఘా పెట్టి, ఇప్పుడు దోచు కూటమి ప్రభుత్వం వచ్చాక వీళ్ళు పంచాయతీ ప్రెసిడెంట్లు దోచుకున్నది సేమ్ టైం గత పది సంవత్సరాల నుంచి ఈ పంచాయతీ ప్రెసిడెంట్లుగా పంచాయతీలో ఉన్న పెద్ద మనుషులు దోచుకున్నది ప్రతి ఒక్క రూపాయి కూడా తీసుకొచ్చి రాష్ట్ర ప్రజలకు మళ్ళీ తిరిగి ఖర్చు పెట్టించగలిగితే మట్టుకి చాలా పెద్ద భారం ప్రభుత్వం మీద తగ్గుద్ది, పంచాయతీలు అభివృద్ధి చెందుతాయి. సో ఇది ఒకసారి పవన్ కళ్యాణ్ గారు పరిగణ పరిగణలోకి తీసుకుంటారని తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో కూటమి తరపున టీడీపీ సర్పంచ్ అయితే Janasena vice sarpanch, Janasena T D P sarpanch vice sarpanch అయిపోయిన తర్వాత వార్డు మెంబర్లకు వచ్చినప్పుడు ఏడు మంది టీడీపీ వాళ్ళు ఉంటే ఏడు మంది ఆరు మంది టీడీపీ వాళ్ళు ఉంటే ఒకరిద్దరు బీజేపీ వాళ్ళు ఉండాలి, నలుగురు ముగ్గురు జనసేన వాళ్ళు ఉండాలి. ఇలా ప్రతి పంచాయతీలో ఈ విధంగా వెళ్ళగలిగితే మట్టుకి రాబోయే పదిహేను ఇరవై సంవత్సరాలు కూటమి బలంగా ఉంటుంది. అది ఏ విధంగా అంటే సర్పంచ్ ఎన్నికలు అనేవి రెండు వేల ఇరవై ఇరవై ఆరులో అంటే కొద్ది రోజుల్లో జరగబోతున్నాయి. ఈ రెండు వేల ఇరవై ఆరులో సర్పంచ్ ఎన్నికలు జరిగితే రెండు వేల ఇరవై తొమ్మిది వచ్చేసరికి జనరల్ ఎలక్షన్లో M P M M L C M L A M P ఎలక్షన్లు జరిగే టైంకి వీళ్ళకి పదవీ కాలం రెండు సంవత్సరాలు మిగిలి ఉంటుంది. ఈ సర్పంచ్లు, వైస్ సర్పంచ్లు, వార్డు మెంబర్లు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, ఎం ఎంపీటీసీలు, కౌన్సిలర్లు వీళ్ళందరికీ కూడా రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్కి ఇంకా రెండు సంవత్సరాలు పదవీ కాలం మిగిలి ఉంటుంది. వీళ్ళందరూ కనుక కూటమికి సంబంధించిన వ్యక్తులైతే మళ్ళీ కూటమి గెలుపుకి ఆ రోజు కృషి చేస్తారు. గ్రౌండ్ లెవెల్లో ప్రజలకి ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ, ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు, ఈ మూడున్నర ఆరు సంవత్సరాలు అయిపోయింది, ఇంకా మూడున్నర సంవత్సరాలు కూడా ఏం వస్తున్నాయి ప్రభుత్వం నుంచి, ఏం అప్లై చేసుకోవాలి, ఏం బెనిఫిట్స్ ఉన్నాయి ప్రజలకని చేపిస్తారు కూటమికి సంబంధించిన వ్యక్తులైతే. అదే జంప్ అయ్యి వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళు లేకపోతే మళ్ళీ వైసీపీకి వెళ్ళిపోయే అవకాశం కూడా ఉంది. వీళ్ళు వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళకి ప్రాధాన్యం ఇవ్వకూడదు, ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూటమిలో ఫస్ట్ నుంచి ఎలక్షన్ ముందు నుంచి ఉన్న వ్యక్తులే కూటమికి సంబంధించిన వ్యక్తులు. ఆ ఎలక్షన్ తర్వాత వచ్చిన వాళ్ళందరూ కూడా గెలుపుని చూసిన వ్యక్తి వచ్చి వచ్చిన వ్యక్తులు, వాళ్ళు గెలుపుని చూసి ఉంటారు. తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో పోటీ చేసినప్పుడు మళ్ళీ జంప్ అయిపోయే అవకాశాలు కూడా ఉంటాయి అన్నమాట. సో రాబోయే రోజులు సమర్థవంతంగా ఎదుర్కోవాలంటే ఈ ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళకి ప్రాధాన్యం ఇవ్వాలి. సేమ్ టైం ప్రాధాన్యం ఇచ్చి కూటమిలో భాగస్వామ్యంగా మూడు పార్టీలు సమన్యాయంతో వెళ్ళాలి. అలాగని ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అని చూడకుండా ఎవరు పర్సంటేజ్ ఆఫ్ వార్డు మెంబర్స్ వాళ్ళకి ఇవ్వాలి, ఎవరు పర్సంటేజ్ ఆఫ్ పర్సంటేజ్ పంచాయతీ ప్రెసిడెంట్లు వాళ్ళకి ఇవ్వాలి, సర్పంచ్లు, ఉప సర్పంచ్లు ఉండాలి, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, ఎంపీపీలు కూడా ఆఖరికి కూటమి ప్రభుత్వం మూడు పార్టీలకి సంబంధించిన వ్యక్తులు ఉండాలి. అలా అయితే సమన్వయం జరుగుద్ది. రాబోయే రోజుల్లో వైసీపీ అనేదాన్ని భూస్థాపితం చేయొచ్చు. లేదు వీళ్ళ మనస్పర్ధలతో గ్రౌండ్ లెవెల్లో కలిసి వెళ్ళట్లేదు అంటే మట్టుకి రాబోయే రోజుల్లో మళ్ళీ వైఎస్ఆర్సీపీకి రెండు వేల ఇరవై తొమ్మిది వచ్చేసరికి రెండు సంవత్సరాల పదవీ కాలం మిగిలి ఉంటుంది కాబట్టి వీళ్ళు రెండు వేల పంతొమ్మిదిలో అప్లై చేసిన స్ట్రాటజీనే మళ్ళీ ఇప్పుడు కూడా అప్లై చేస్తారు. అప్పుడు గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ముందస్తు ఎన్నిక ఎన్నికలు అని చెప్పేసి పెట్టేసి స్థానిక సంస్థల ఎన్నికలు దెబ్బతిన్నారు. ఏ విధంగా అంటే వైఎస్ఆర్సీపీకి చెందిన వాళ్ళు ఎక్కువ మంది గెలిచారు. ఆ గెలిచిన వాళ్ళు రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ టైంకి రెండు సంవత్సరాల పదవీ కాలం ఉన్నది వాళ్ళకి మిగిలి ఉంది. ఆ వైసీపీ వాళ్ళందరూ గ్రౌండ్ లెవెల్లో అప్పుడున్న చంద్రబాబు నాయుడు గారి మీద విషప్రచారం చేసి, టీడీపీ మీద విషప్రచారం చేసి, బీజేపీ మీద విషప్రచారం చేసి, పవన్ కళ్యాణ్ గారి మీద విషప్రచారం చేసి వాళ్ళు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి నూట యాభై ఒకటి వచ్చే విధంగా కృషి చేశారు వాళ్ళు. ఈసారి అలాంటి కృషి వాళ్ళు చేయకూడదంటే అసలు పంచాయతీల్లో స్థానికంగా అసలు వార్డు మెంబర్ స్థాయి నుంచే వాళ్ళని తుడిచిపెట్టేయాలి, వాళ్ళు ఉండకూడదు. వాళ్ళు కూటమిలో జాయిన్ అయితే ఐదు సంవత్సరాలు వాళ్ళకి పరీక్ష పెట్టాలి. ఐదు సంవత్సరాలు కూటమిలో ఉండి మీరు ఏ పార్టీలో జాయిన్ అయినా, కూటమిలో జనసేన కావచ్చు, టీడీపీ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఈ పార్టీలు ఏటిలో జాయిన్ అయినా ఐదు సంవత్సరాలు మీరు స్టాండర్డ్గా ఉండండి, అప్పుడే మీకు పదవులు వస్తాయి. అప్పుడే మీకు నెక్స్ట్ ఎలక్షన్ వచ్చేసరికి మీకు పదవులు ఇచ్చి మా వాళ్ళు సీనియర్లు అందరినీ పక్కన పెట్టి ఒక ఐదు సంవత్సరాలు వాళ్ళకి రెస్ట్ ఇస్తామని చెప్పేసి కనుక కూటమి వెళ్ళగలిగితే ఖచ్చితంగా మంచి రిజల్ట్ చూస్తాం మనం. రాబోయే పదిహేను సంవత్సరాలు రాష్ట్ర అభివృద్ధి జరగాలన్నా, పరిశ్రమలు రావాలన్నా, IT కంపెనీలు రావాలన్నా, అమరావతి డెవలప్ అవ్వాలన్నా, పంచాయతీలు డెవలప్ అవ్వాలన్నా కూడా కూటమిలో ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళు ఉంటేనే అవుతుంది. ఇప్పటికి గ్రౌండ్ లెవెల్లో ఇప్పటికీ ఒక పందికొక్కుల్లాగా తినేసి తినేసి వైఎస్ఆర్సీపీని అడ్డు పెట్టుకుని, అంతకుముందు కాంగ్రెస్ని అడ్డు పెట్టుకుని తినేసిన వాళ్ళు అందరూ ఉన్నారు. చాలా మంది కొలాప్స్ అయిపోయి ఇప్పుడున్న జనసేన కావచ్చు, టీడీపీ కావచ్చు, బీజేపీ కావచ్చు, వీళ్ళు స్థానికంగా అలాంటి ఇలా కొలాప్స్ అయిపోయి మేమే ఉండాలని తలలు పండిపోయి పంచాయతీలో కూర్చున్నారు. అలాంటి వాళ్ళకి చరమగీతం పాడి టీడీపీ నుంచి కానీ, జనసేన నుంచి కానీ, బీజేపీ నుంచి కానీ యువతకి ప్రాధాన్యం ఇచ్చి యువతని భాగస్వామ్యం చేస్తే పంచాయతీల్లో ఖచ్చితంగా మంచి మార్పులు వస్తాయి. ఇలా ముగ్గురు పార్టీల నుంచి వ్యక్తులు పంచాయతీలో భాగస్వామ్యం అయ్యి ఉంటే వార్డు మెంబర్ల కాడి నుంచి సర్పంచ్ స్థాయి వరకు కూడా ఎక్కడ తప్పులు జరగనివ్వరు, జరగవు కూడా. ఎందుకంటే ముగ్గురు కలిసి తప్పులు ఏ ఒక్కరు తప్పు చేస్తున్నా ఇంకో ఇద్దరు విమర్శిస్తారు, లేకపోతే ఏ ఇద్దరు తప్పు చేస్తున్నా ఇంకొకరు బయటకు వచ్చి నిర్భయంగా బయటకు చెప్పి తప్పును ఖండిస్తాడు. అలా కాకుండా ఒకటే వ్యక్తుల్ని ఒకటే పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉంటే వాటికి పంచాయతీల్లో అవినీతి జరగడానికి ఆస్కారం ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఎంతని పై స్థాయి నుంచి కింద స్థాయి వరకు కంట్రోల్ చేయలేరు కదా ఆయన. సో ఆలోచించండి, కూటమి ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకోండి. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ముగ్గురు కూర్చోండి, మాట్లాడుకోండి. బీజేపీ సమన్వయంతో ఏ విధంగా వెళ్ళాలి అనేది ముందస్తు చర్యలు తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి నా విన్నపం. జై కూటమి ప్రభుత్వం, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్.